దావీదు జీవితంలో దేవుడు ఇష్టపడ్డది ఏంటి? దావీదులో దేవునికి నచ్చింది ఏంటి? అంతగా దేవుడు దావీదు జీవితంలో ఏమి ఇష్టపడ్డాడు? దావీదులో దేవుడు కోరుకున్నది ఏంటి? ఏలియాబు వచ్చి సమూయేలు ప్రవక్త ఎదుట నిలబడ్డప్పుడు సమూయేలు ఏమనుకున్నాడు? యెహోవా కోరుకున్నవాడు ఇతడేనేమో. ఎందుకంటే యెషయి ముగ్గురు కుమారులు ఇశ్రాయేలు సైన్యములో ఆర్మీలో పనిచేసేవాళ్ళు. పెద్దవాడు ఏలియాబు, రెండవ వాడు అబినాదాబు, మూడవ వాడు షమ్మా. ఈ ముగ్గురు ఇశ్రాయేలు సైన్యములో సైనికులుగా పనిచేస్తున్నారు. పెద్ద కొడుకు వచ్చి సమూయేలు ప్రవక్త ఎదుట నిలబడ్డాడు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు సమూయేలుకు? యెహోవా ఇతన్ని కోరుకొనలేదు అని చెప్పాడు. అలాగే రెండవ కుమారుడు వచ్చాడు పదో వచనంలో. అప్పుడు రెండవ కుమారుని సమూయేలు ఏమన్నాడు? సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పాడు. అలాగా ఏడుగురు కుమారులు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు వచ్చి సమూయేలు ప్రవక్త ఎదుట నిలబడ్డప్పుడు సమూయేలుకు దేవుడు ఏం చెప్పాడంటే, పెద్దోన్ని మొదలుకొని ఆ యెహోవా వీణ్ణి కోరుకోలేదు, యెహోవా వీణ్ణి కోరుకోలేదు, యెహోవా వీణ్ణి అందరు అయిపోయిండ్రు. ఈ దావీదు వచ్చినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నేను కోరుకొన్నవాడు ఇతడే. అంటే మిగతా ఆరుగురు కుమారులను కోరుకోలేదు. ఈ కోరుకోవటం అనేది నాకు బాగా ఒక ఇన్సిడెంట్స్ గుర్తొచ్చినాయి. ఎప్పుడు గుర్తు ఎప్పుడు కోరుకుంటారు చెప్పండి మనసులో? మేము చిన్నపిల్లలప్పుడు చదువుతున్నప్పుడు ఆటలాడేటప్పుడు ఒక కబడ్డీ ఆట ఆడాలన్నా, ఒక క్రికెట్ ఆట ఆడాలన్నా, దాగుడు మూతలు ఆడాలన్నా, ఖోఖో ఆడాలన్నా, ఏ క్రీడ అయినా సరే ఒక ఆట ఆడాలంటే ముందు ఏం చేసేది? ఇద్దరు నాయకులు వచ్చేది. ఇద్దరు నాయకులు వచ్చి వారు ఏం చేసేది? కోరుకునేది. అంటే ఆటలో ఎవరిని కోరుకుంటారు అంటే, ఎవడైతే టీమును గెలిపించేటట్టుంటాడో, ఎవడైతే జట్టును గెలిపించేటట్టుంటాడో, ఎవడైతే ఆటలో మంచి నైపుణ్యత కలిగి ఆట ఆడుతాడో ఆట ఆడేవాని మీద ఆశలుంటాయి, ఆడియన్స్ ఉంటాయి, ఇంకా టీము నాయకుడిని కూడా ఆశ ఉంటుంది. అర్థమైందా? అక్కడ క్రికెట్ మ్యాచ్లో వాళ్ళు ఆడుతుంటే ఇక్కడ ఏమంటారు ఆడియన్స్? ఇప్పుడు మావోడు ఎక్కిండు, ఇప్పుడు చూడు ఇక సిక్స్లే సిక్స్లు. అర్థమైందా? కబడ్డీ మ్యాచ్లో కూడా ఏదైనా ఒక మ్యాచ్లో మంచిగా ఆడేవాడు అవుట్ అయ్యిండనుకో, ఇక వీళ్ళకి ఆశలు పోతాయి. అర్థమేంటి? ఇక టీమును వాడు గెలిపించేవాడు లేడు. అంటే మంచిగా ఆడేవాణ్ణి ఏరి కోరి కోరుకుంటారు. మరి ఇప్పుడు దేవుడు ఏరి కోరి ఎన్నుకున్నాడంటే, కోరుకుంటున్నాడంటే, దావీదుతో దేవుడు ఆడించబోయే ఆట ఏంటి? ఎందుకు దావీదులో ఉన్న స్పెషాలిటీ ఏంటి? దావీదును ఎందుకు దేవుడు ఏరి కోరుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఫిలిస్తీయులకు ఇశ్రాయేలీయులకు యుద్ధం సంభవించింది. ఫిలిస్తీయుల సైన్యములో ఒకడు గొల్యాతు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ గొల్యాతు ఎవరో తెలుసా? ఆరు మూరల జానడు, యుద్ధశూరుడు.
జేనడు.
వాని ఆయుధాలు, వాని కవచాలు, వాని శిరస్త్రాణము ఎంత బరువుగా ఉంటాయో తెలుసా? చాలా బరువుగా ఉంటాయి. వాని ఈట మొయ్యడానికే ఒక సైనికుడు ముందర నడిచేదన్నమాట. వాడు ఫిలిస్తీయుల సైన్యంలో నుంచి బయటికి వచ్చి ఇశ్రాయేలీయుల సైన్యం మీద సవాలు విసురుతున్నాడు. ఏమని విసురుతున్నాడు? ఏమని విసురుతున్నాడంటే, ఇగో ఇశ్రాయేలీయులారా, మీ సైన్యంలో ఎవరైనా ఒకరు రండి, మా సైన్యంలో నుంచి మా సైన్యం తరపున నేను వస్తా, నేను ఓడిపోతే మా సైన్యం అంతా ఓడిపోయినట్టే, మా సైన్యం అంతా వచ్చి మీకు బానిసత్వం చేస్తుంది. మీరు పంపించిన వాడు ఓడిపోతే మీరందరూ ఓడిపోయినట్టే, మీరంతా మాకు ఏం చేయాలి? బానిసత్వం చేయాలి. ప్రతిరోజు వీడేం చేస్తున్నాడంటే ఇశ్రాయేలీయుల మీద సవాల్ విసురుతున్నాడు.
సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి.
సౌలును ఇశ్రాయేలీయులందరూను ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహు భీతులైరి.
భీతులైరి.
అంటే ఎవరెవరు భయపడ్డారంట? ఇశ్రాయేలీయులందరూ భయపడ్డారంట. ఇశ్రాయేలీయులకు రాజు కూడా భయపడ్డాడు. అర్థమైందా? ఇక రాజే భయపడితే మరి ఇక సైనికుల పరిస్థితి ఏంది? ఇక ఎవడు పోవట్లేడు. ఎందుకంటే రాజు భయపడి డేరాలోనే ఉంటున్నాడు, రాజు యొక్క సైనికులు భయపడి డేరాలోనే ఉంటున్నారు.
అయితే రోజు ఇలాగే గడుస్తుంది. దావీదు తాను తెచ్చిన వస్తువులను సామాగ్రిని కనిపెట్టువాని వశము చేసి పరిగెత్తిపోయి సైన్యములో చొచ్చి కుశల ప్రశ్నలు తన సహోదరులను అడుగుతున్నాడంట.
వస్తువులను సామాగ్రిని కనిపెట్టు వాని వశము చేసి పరిగెత్తిపోయి సైన్యములో చొచ్చి కుశల ప్రశ్నలను తన సహోదరులను అడిగాను అడిగాను.
దావీదు ఏ విషయంలో బాలుడైనప్పటికీ దేవుడు ఎందుకు ఏరి కోరుకున్నాడంటే, దావీదు పౌరుషం చూడండి ఇరవై ఆరో వచనంలో,
దావీదు
జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు.
ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
చూసావా, బాలుడికున్న ధైర్యం లేదండి ఇశ్రాయేలు సైన్యానికి లేదు, ఇశ్రాయేలు రాజుకు లేదు. దేవుడు ఇదే చూశాడు. గొల్యాతు ఎవరి మీద సవాల్ చేస్తున్నాడు? జీవము గల దేవుని సైన్యం, ఇశ్రాయేలు సైన్యం మీద సవాలు చేస్తున్నాడు.
సైన్యం
ఆ సైన్యానికి అధిపతి ఎవరు? దేవుడే. సైన్యములకు అధిపతి అగు యెహోవా.
యెహోవా.
అంటే ఇశ్రాయేలు సైన్యం మీద ఒక అన్యుడైన ఫిలిష్తీయుడు సవాలు విసురుతున్నాడు అంటే ఇప్పుడు దేవుడు చేతులు కట్టుకొని కూర్చోవాలా? యుద్ధము యెహోవాదే, యుద్ధం యెహోవాదే అని పోయి ఆ ఏటి లోయలో మూడు రాళ్ళు ఏరుకున్నాడంట, ఒడిశాల తీసుకున్నాడంట.
యెహోవాదే. యెహోవాదే
ఆ గొల్యాతు ఆరు మూరలు జానడున్నవాడు ఏమన్నాడంటే, నేనేమన్నా కుక్కనా?
అని దావీదు.
రాళ్ళేరుకొని వస్తున్నావు, నేనేమన్నా కుక్కనా?
కుక్కనా?
నువ్వు వీరుడు అయితే కత్తితో సంపుదును, నువ్వు కుక్కవు కాబట్టి రాయితో సంపుతా. నువ్వు వీరుడు అయితే కత్తితో సంపుదును. మా సైన్యం అంతా నిన్ను వీరుడు అనుకొని భయపడి వాళ్ళు డేరాలో పండుకుంటున్నారు రోజు, కానీ నేను అనుకుంటున్నాను నువ్వు కుక్కవని. ఎందుకు? దేవుని సైన్యాన్ని రోజు అవహేళన చేస్తున్నావు, దేవుని బిడ్డలను అవహేళన చేస్తున్నావు, దేవుని సైనికులను హేళన చేస్తున్నావు. నువ్వు వారిని కాదు హేళన చేసేది, ఎవరు చేస్తున్నావు? దేవుని బిడ్డల హేళన చేస్తే దేవుని చేసినట్టే, దేవుని బిడ్డలతో పెట్టుకుంటే దేవునితో పెట్టుకున్నట్టే.
అర్థమైందా? ఆ ధైర్యం దేవుణ్ణి బట్టి వచ్చాడంట, దేవుణ్ణి బట్టి తెచ్చుకున్నాడంట ఆ ధైర్యం. ఒక్క రాయి ఒడిశాలలో పెట్టి తిప్పి గిరా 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 తిప్పి ఆడగొట్టాడు. నొదటి మీద కొట్టేసరికి బోర్ల పడ్డాడంట. వాని కత్తి తీసుకొని వాని తలకాయను కోసి ఆ తలకాయను పట్టుకొని అడవిలో నుంచి యుద్ధ ప్రాంతంలో నుంచి యాడికొచ్చిండో తెలుసా? తలకాయను పట్టుకొని యాభై నాలుగో వచనం. అయితే దావీదు ఆ ఫిలిష్తీయుని ఆయుధములను తన డేరాలో ఉంచుకొని అతని తలను తీసుకొని యెరూషలేము ఊరికి వచ్చిండండి. ఎంత కసుంటే రావాలి. ఒక్కొక్కడు మనుషులను చంపి తలకాయ తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయిన చరిత్రలు ఉన్నాయి, తెలుసా మీకు? తెలుసా? నేను ఒకసారి చూసిన గత చరిత్రలో ఎవడు మనిషిని చంపి తలకాయ తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయిండు అంటే వానికి ఎంత కసుంటే పోవాలి. యుద్ధ సైన్యంలో యుద్ధ ప్రాంతంలో దావీదు గొల్యాతును చంపి వాని తలకాయ యుద్ధ ప్రాంతంలో నుంచి యెరూషలేము వరకు పట్టుకొని వచ్చిందంటే, అంటే దావీదు గొల్యాతు తలకాయ కోసి తలకాయను పట్టుకొని యెరూషలేము వరకు వచ్చిందంటే ఎంత కోపం ఉందో తెలుసా దావీదుకు? దావీదు ఉన్నది ఎంత? మూడు జానలు. వాడున్నది ఎంత? ఆరు మూరలు ఎక్కడా, మూడు జానలు ఎక్కడా? మూడు జానలు కలిస్తే ఒక మూర. దావీదంతా ఉన్నాడు బాలుడు. అంత పౌరుషం దేన్ని బట్టి వచ్చింది? నా దేవుణ్ణి దూషిస్తాడా వీడు? నా జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరిస్తాడా? అంటే మిగతా వాళ్ళందరూ ఎందుకు చంపలేకపోయారు అంటే దేవుని మీద అంత భక్తి ఉన్నవారు. చూడండి, ఇశ్రాయేలు దేశంలో వేలాది మంది సైనికులున్న గొర్రెల కాసేవాడిని ఏరుకొని ఎందుకు దేవుడు కోరుకున్నాడంటే దేవుడంటే పౌరుషం ఉన్నవాడు కావాలి, దేవుని కోసం బ్రతికేవాడు కావాలి, పరిస్థితులను చూసి భయపడేవాడు, పరిస్థితులను చూసి వెనక బలాన్ని చూసి ఎగిరేవాడు దేవునికి కావాలా? ఎవరిని చూడాలి? అలాంటి వాడు నాకు కావాలి. అందుకే దేవుడు ఏరుకొని ఏరుకొని కోరుకొని తన టీంలో ఎన్నుకున్నాడు సైన్యంలో. అందుకే ఫిలిష్తీయుల మీద సైన్యాన్ని గెలిపించింది ఎవరు? ఎవరమ్మా? ఫిలిష్తీయుల మీద సైన్యాన్ని గెలిపించింది ఎవరు? దావీదు. గొల్యాతుని ఎవడు చంపిండు? అది మరి దేవుడు ఎందుకు కోరుకున్నాడు అర్థమైందా? జీవితంలో ఎవరినైనా దేవుడు ఎందుకు కోరుకుంటాడు? కుటుంబంలో, సమాజంలో దేవుడు ఒక వ్యక్తిని ఏరుకొని కోరుకొని ఎన్నుకుంటున్నాడు అంటే ఆ, దేవుని కోసం రోషము కలిగి, ఆ, అర్థమైందా? ఇలాంటి వారు నాకు కావాలి. అది ఏలియాబులో ఉందా? అమినాదాబులో ఉందా? షమ్మాలో ఉందా? మిగిలిన సైనికులో ఉందా? అలాంటి వాడు నాకెందుకు? అందుకే దేవుడు వాళ్ళని తీసేసి పక్కన పెట్టేశాడు. నాకొద్దు, నేను కోరుకోలే వారిని. పైకి చూస్తే ఎట్లా ఉన్నారు? రూపంగా ఉన్నారంట, ఎత్తుగా ఉన్నారంట, కండలు ఉన్నాయంట, అందంగా ఉన్నారంట. అసలైన కలీజ లేదు. వాడు నాకెందుకు? నాకు అవసరమా? దేవునికి నచ్చింది అది.